Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు కూడా ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలను ఇవ్వబోతున్న బృహస్పతి అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదులో ముఖ్య గ్రహాలు రవాణా అన్ని రాశుల వారి జీవితాలను ఊహించిన మార్పుల కారణం కానున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తుంది. రోహిణి నక్షత్రంలో బృహస్పతి సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. సహజంగా ధనాన్ని, వివాహ వివాహ వరాన్ని, సంతాన ప్రాప్తిని, సౌభాగ్యాలను కలిగించే బృహస్పతి ప్రస్తుతం రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో పదవ తేదీ వరన మృగశిర నక్షత్రంలోనికి సంచారం చేస్తాడు. ప్రస్తుతం బృహస్పతి రోహిణి నక్షత్రంలో ఉండటం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. వారికి విశేషమైన ధనయోగం కలుగుతుంది. ఈ యొక్క సంచారం ఆయా రాశుల వారికి ఆకస్మిక ధనలాభాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి వారికి బృహస్పతి సంచారం శుభదాయకంగా ఉంటుంది. ఏప్రిల్ నెల వరకు వృషభ రాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. విదేశాలకు వెళ్లాలనుకున్న వారి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగాలు చేసేవారు పదోన్నతులు పొందుతారు. ఖర్చులు తగ్గుతాయి. పొదుపు పెరుగుతుంది. ఇది మేషరాశి జాతకులకు శుభ సమయము. సింహరాశి వారికి బృహస్పతి సంచారం కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి సింహరాశిలో పదకొండు ఇంట్లో సంచరించడం వల్ల వృత్తిపరమైన లాభాలు వస్తాయి. అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. అవివాహితులకు వివాహం యోగం ఉంది. వారసత్వ ఆస్తుల సమస్యలు తొలగిపోతాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఇది సింహరాశి వారికి అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి సంచారం కర్కాటక రాశి జాతకులు అదృష్టాన్ని కలిసి వస్తుంది. కర్కాటక రాశిలో బృహస్పతి తొమ్మిదింట్లో సంచరిస్తున్నాడు. ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు అన్ని విధాల లబ్ధిని పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపార వృద్ధి చెందుతుంది. అడుగులడుగున అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు.